హాయ్ అండి, నా పేరు రాజారాం. I work as a senior engineer at Tata Elxsi. So మా ఫాదర్కి ఒక two months back chronic back pain రావడం జరిగినది. సో ఆ బ్యాక్ పెయిన్కి సంబంధించి డాక్టర్ ఈ పవన్ కుమార్ గారు చాలా చక్కగా spine ఫిక్సేషన్ ఆపరేషన్ చేశారు and it was a very good success and he's feeling much better now. And thank you so much for the entire team for doing such a good job.
నా పేరు బందా సత్యనారాయణ. నేను కొంత కొంతకాలంగా స్పైనల్ కార్డ్ ప్రాబ్లంతో ఉంటున్నాను. అయితే ఎంతోమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళాను. వాళ్ళు కొన్ని మెడిసిన్స్ ఇచ్చి క్యూర్ చేస్తారు అని అనుకున్నాను. అనుకున్నప్పటికీ కూడాను అది ఎక్కడా కూడా క్యూర్ కాలేదు. ఎట్లయినా రెండు నెలల మట్టి బాగా సివియర్గా ప్రాబ్లం రావడం జరిగింది. కాలు తిమ్మిరెక్కడం, బాగా హెవీగా సివియర్గా తిమ్మిరెక్కడం జరిగింది. వెంటనే డాక్టర్ పవన్ కుమార్ చూపించాము, న్యూరో సర్జన్ పవన్ కుమార్కి చూపించాము. ఆయన చూసిన వెంటనే ఆపరేషన్ పడుతుంది, కంపల్సరిగా చేయించుకోవాలి. వెంటనే మేము కూడా దీనికే ఆలోచన చేసి ఇక్కడికి రావటం జరిగింది. ఆయన ఎంతో శ్రద్ధగా చేసి, ఆయన చక్కగా మితభాషి, వృత్తిపరంగా ఆయన ఎంతో గొప్పవారు అని చెప్పగలను. ఓన్లీ వృత్తిపరంగా ఆయన చేయవలసినది ఎంతో శ్రద్ధగా చేసి సాటిస్ఫాక్షన్ చేయవలసి చేస్తున్నటువంటి మనిషి, చాలా గొప్ప మనిషి పవన్ కుమార్ గారు, డాక్టర్ పవన్ కుమార్ గారు. నాకు ఆ నమ్మకం, ఆ భరోసా ఇచ్చారు, తగ్గుతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, నడవగలుగుతారు, మీరు ఫ్యూచర్లో కూడా ఎటువంటి పనైనా చేయగలుగుతారు అని చెప్పారు. కాకపోతే బరువులు ఎత్తడం కానీ, ముందుకు వంగటం కానీ, క్రింద కూర్చోవటం కానీ చేయొద్దు, ఈ త్రీ కాషన్స్ చెప్పడం మూలంగా అది తగ్గుతుంది అని నాకు భరోసా కలిగింది.